అన్నా నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు నాగరాజు గారు అండి, పలకా నాగరాజు.
chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యారు. chandrababu గారు రెండు నెలల పదిహేను రోజుల పరిపాలన ఏ రకంగా?
బాగుందండి, చాలా బాగుంది పరిపాలన.
మాట ప్రకారం అని
చేస్తాను, అన్నీ బాగానే ఉన్నాయి అన్న క్యాంటీన్.
chandrababu గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నారు, నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి దశల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచారు. కానీ chandrababu గారు అలా ఎలా కాకుండా ఒకేసారి నాలుగు వేలు ఇచ్చారు.
ఒకేసారి ఏడు వేలు ఇచ్చాడండి, అది బాగుంది ప్రభుత్వం. ఒకేసారి ఇచ్చాడు, మళ్ళీ కొద్దిగా లేట్ అయితే అన్నారు, ఇస్తారంటున్నారు. అంతా ప్రభుత్వం బాగానే ఉంటుంది అన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండు నెలల పదిహేను రోజులు మంచి పరిపాలన అందిస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలో దౌర్జన్య అరాచకాలు పెరిగిపోయని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది, నిజమా?
అవి ఏమీ లేదండి, మామూలుగా ప్రభుత్వం అంతా మామూలుగానే ఉంది, అంతా బాగానే ఉంది. ఏమీ లేదండి, అంతా బాగానే ఉంది.
chandrababu గారు ప్రతి పేదవాళ్ళ ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు.
చాలా వెయ్యి రెట్లు మెరుగండి, చాలా మెరుగు. పేదవాళ్ళకే పెడుతున్నాడు chandrababu నాయుడు గారు.
ఐదు రూపాయలకే భోజనం
ఐదు రూపాయలకి భోజనం రోజుకి మూడేళ్ళు నాలుగేళ్ళు జనం తింటున్నారండి ప్రతి క్యాంటీన్. ఏలూరు జిల్లాలో మొత్తం బాగుందండి ప్రభుత్వం.
గత ఐదు సంవత్సరాలు ఎందుకు తీసేసాడు?
అదే అందరం తిడుతున్నారు, అదే కదండి, జగన్మోహన్ రెడ్డి నుండే తిడుతున్నారు. అన్న క్యాంటీన్లు తీసేశారు, మందు రేట్లు పెరిగినాయి, అన్నిటికీ పెరిగినాయి. ఆ మందు వలన జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదయ్యారు. మందు
అసలు ముందు
ఆ మందు తాగితే మీద జనాలు చచ్చిపోతున్నారండి అసలు. ఆ ప్రభుత్వం మందు తాగితే మీద జనాలు చచ్చిపోతున్నారు.
క్వార్టర్ ఏ రకంగా
వంద రూపాయలు కాటు రెండు వందలు ఇదివరకు ఇదివరకు అది మళ్ళీ డూప్లికేట్ మందు. ఆ మందులు తాగి కిడ్నీ లెవెల్ ఫెయిల్ అయిపోయి చచ్చిపోయి బోలు మంది చచ్చిపోయారు రాష్ట్రంలో. పశ్చిమ గోదావరి జిల్లాలో బోలు మంది, అన్ని ఇరవై మూడు జిల్లా ప పదమూడు జిల్లాల్లో.
chandrababu గారి మందు కష్టాలు చూసి మందు బాబులకి కొద్దిగా మంచి మంచి క్వాలిటీ మందు అందించే విధంగా క్వార్టర్ ఎనభై రూపాయలకి ఏ బ్రాండ్ తాగాలనుకున్నా ఎనభై రూపాయలు, అది రేపు నెల నుండి ప్రారంభం అవుతుంది. జీవో కూడా జారీ చేశారు. ఇప్పుడు మంచి రకమైన మందు మందు మీకు అందేలా chandrababu గారు నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
మంచిదేనండి, chandrababu నాయుడు పెడతాం అదే మంచిది, నెంబర్ వన్. మందు బాబులకి గుడ్ న్యూస్ చెప్పారు, చాలా మంచిదండి. వంద రూపాయలు అంటే అది కామన్ సెన్స్, చాలా మంచిదండి.
pawan kalyan గారిపై మీ అభిప్రాయం?
pawan kalyan గారు కూడా ఆయన చూస్తా అంటున్నారు జనాలు, బాగానే చేస్తున్నాడు రైతులకు కానీ ప పశ్చిమ గోదావరి కానీ అన్నిటికీ
chandrababu గారు pawan kalyan గారు ఏం చేశారంటున్నా, గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేశారు. గ్రామంలో సమస్యలు ముందు మనం స్టా తీర్చాలి. ఎందుకంటే గ్రామ స్థాయిలో అనేక సమస్యలు ఉంటున్నాయి. మనం అన్ని అధికారులు మన పైన ఉంటున్నాం, కింద ఏం జరుగుతుందో మనకు తెలియట్లే. గ్రామ స్థాయిల నుంచే సమస్యలను తీర్చుకుందామని చెప్పి ఏకంగా గ్రామాల నుంచే పనులు ప్రారంభించారు. ఎలా చూడొచ్చు?
బాగానే చూడొచ్చు pawan kalyan గారు, పర్లేదండి, బాగానే ఉంది, చూడొచ్చు.
అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి అరాచకాలు చేశారని చెప్పి మాట నిజమా అబద్ధం?
అదే అన్నీ అబద్ధాలు, ఏముండదండి మామూలు. ఏదో రాజకీయ కచ్చాలు మరి అటు ఇటు ఏదో చెప్తారు, వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఏముండదు.
పథకాలు ఇచ్చి డబ్బంతా నాశనం చేశాడు.
ఆ పథకాలు మట్టుకే ఇవన్నీ వేస్టేనండి. ఏదో నాలుగైదు పథకాలు అంటే పర్లేదు.
ఈ ఆటో వాళ్ళకి ఎంత ఇచ్చేవాడు?
పదివేలు ఇచ్చేవాడండి నాకు, రెండు సార్లు పడినాయండి అంతే, కదమా మూడు సార్లు పడలేదు.
అంతే. ఇప్పుడు ఆ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాగేసుకుంటారంట, నిజమా అబద్ధమా?
నిజమేనండి, అది ఏముంది అన్నిటికీ మొత్తానికి నిజమే.
అంతే అండి.
కూటమి ప్రభుత్వం పని ఎలా ఉంటుంది?
పర్లేదండి, ప్రజెంట్ ఇప్పుడే కదండి వచ్చింది, అది జాయిగా పడద్దు అంటున్నారు, చేస్తారండి, నిదానంగా చేస్తారంటున్నారు.
ఓకేనా? మనకి ఇప్పుడు అమరావతి రాజధాని నిర్మాణం స్టార్ట్ చేశారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అని చెప్పి కాలయాపన చేశాడు. ఇప్పుడు మళ్ళీ అమరావతి రాజధాని నిర్మాణం ప్రారంభించారు. ఎలా చూడొచ్చు మనం?
పర్లేదు, ఇప్పుడు ఇప్పుడు చేస్తే chandrababu చేస్తాను అంటున్నాడు కదండి, పర్లేదు చేస్తాను అంటున్నాడు మరి.
మూడు రాజధానులు అన్నాడు కదా జగన్.
ఏదే ఏం చేశాడండి? ఏం చేయలేదు.
ఓకేనా, thank you అన్న.